పెట్టుకోండి అన్న. రండి రండి శంకర్ సార్. ఓకే.
అంతే కదా సచిన్? వెనకాల పైకి ఎత్తండి. అంతే వస్తుందా? అవసరమా? తిరుపతి పార్లమెంట్. అంతే అంతే.
వెనక్కి రా కొద్దిగా. సార్ మీరు అందరూ కొద్దిగా వెనక్కి రావాలి, ఫోటోలు వీడియోలు తీసేవాళ్ళు. గోపి గోపి ఓ శంకర్ ఇవన్నీ కొట్టుకో.
ఈరోజు స్వచ్ఛత హీ సేవ కార్యక్రమాన్ని ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే పెద్దలు మా తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు పుంగ శ్రీరణ గారికి, అలాగే మిత్రుడు మా బిల్లు చెంచరామయ్య గారికి, మా రహీం గారికి, ఇజ్రాయల్ గారికి, నరసింహులు గారికి, కస్తూరి గురవయ్య గారికి, అలాగే మా అల్లీ బాషా గారికి, మా ఈ వార్డు ఇన్ఛార్జ్ మా చంద్రమౌళి గారికి, అలాగే మా ఔరంగ్ బాషా గారికి, మా అమరాయికి, మా మోహన్కి, మాజీ కౌన్సిలర్ మోహన్కి, మా రత్నయ్యకి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్స్కి, సచివాలయ సిబ్బందికి, అట్లాగే మా పొదుపు మహిళా లీడర్స్కి, గూడూరు పట్టణ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈ కార్యక్రమం 15 రోజుల పాటు జరిగేటువంటి ఈ కార్యక్రమం. ఈ 15 రోజుల కార్యక్రమంలో మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడైనా చెత్త ఉంటే అది శుభ్రపరచాల్సిన బాధ్యత మనం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే పారిశుద్ధ్య కార్మికుల విషయంలో కూడా, ఆరోగ్య విషయంలో కూడా దానిపైన కూడా శ్రద్ధ వహించి వాళ్ళకి ఆరోగ్య పరీక్షలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఉదయం లేచి మనం లేచే లోపల మన ఇంటి ముందు ప్రత్యక్షమయ్యేది మా పారిశుద్ధ్య కార్మికులు. వాళ్ళంటూ లేకపోతే ఈరోజు మన ఆరోగ్యాలు అన్యాయం అయిపోయాయి. కాబట్టి ముందుగా వాళ్ళకి కాళ్ళకి నమస్కారం పెట్టినా కానీ మనకేం కాదు, ఎందుకంటే అంతకన్నా లేదు. ఎందుకంటే ఆ పని చేసేది వాళ్ళే. వాళ్ళు లేకపోతే మన ఆరోగ్యం మొత్తం కూడా క్షీణించేటువంటి ప్రమాదం ఉంటే, అటువంటి కార్యక్రమంలో ఈరోజు ఎన్డీఏ కూటమి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అలాగే మనందరికీ రాష్ట్రానికి అనుకున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు ఏ లక్ష్యాలతో అయితే ఉన్నారో ఆ లక్ష్యాలు నెరవేర్చాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు గెలిచినా ఖచ్చితంగా క్లీన్ అనేది గ్రీన్ అనేది ఆయనకి ఇష్టం. ఎందుకంటే అందరూ శుభ్రంగా ఉండాలా, ఊరు శుభ్రంగా ఉండాలా, అందరూ ఆరోగ్యాలు ఉండాలనేటువంటి మోటివ్తో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. హెడ్ మాస్టర్ గారు రండమ్మా, ప్రతి దగ్గర కూడా రాష్ట్రం అంతా కూడా ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి పరిస్థితి. అట్లాగే 25వ తేదీ కూడా ఒక పెద్ద కార్యక్రమం కూడా దీనిపైన ఉంది. అది కూడా మా కమిషనర్ గారు ఏంటంటే టిడ్కో ఇళ్ల దగ్గర 2 పార్కులు ఉన్నాయి, క్లీన్ చేస్తామని చెప్పారు. మంచి నిర్ణయం కమిషనర్ గారు. ఎందుకంటే నిజంగా టిడ్కో ఇళ్ళు అన్యాయం ఉన్నటువంటి పరిస్థితి అక్కడ ఆడ చేయడం కూడా చాలా మంచి నిర్ణయం అని చెప్పి మా కమిషనర్ గారికి తెలియజేస్తున్నాను. అట్లాగే జనవరి 1 నుంచి ఎక్కడైనా రోడ్డు మీద కన్నా చెత్త ఉంటే దానికి ఫైన్ వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తానని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. జనవరి 1 నుంచి ఈరోజు మీరు పేపర్ చూసుంటారు, బాబు గారు కలెక్టర్ మీటింగ్లో, ఎస్పీ గారి మీటింగ్లో స్పష్టంగా చెప్పాడు. ఎందుకంటే ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే కావాలని రోడ్ల మీద ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం. రోడ్లో ఉన్నటువంటి దుకాణదారులు వాళ్ళు ఒక కవర్లో వేసి చెత్త ఉంచుకోకుండా ఈదిలో విసిరేస్తారు, దానివల్ల ప్రమాదం. అలాగే ఇళ్ళకాలు కూడా అదే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు కాలువలో ఆ కవర్లు గివర్లు గందరగోళం చేసి నీళ్లు కూడా పోయేటువంటి పరిస్థితి ఉండదు ఇక్కడ కూడా మన టౌన్లో కూడా. అట్లాగే అలాంటివి చేయకుండా ఖచ్చితంగా ఆ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. అలాంటి ఎవరన్నా చేస్తే ఖచ్చితంగా ఫైన్ వేసే కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే చెత్త మీద పన్ను రద్దు చేసినటువంటి ఏకైక గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో 5 సంవత్సరాల్లో మన చెత్త మీద కూడా పన్ను వేసిన పరిస్థితి కూడా మీ అందరూ కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే సచివాలయ సిబ్బంది ఉన్నారు, ఇక్కడ మున్సిపల్ సిబ్బంది ఉన్నారు, మహిళలు పొదుపు లక్ష్మి మహిళలు ఉన్నారు. మీకు తెలుసు, చెత్త మీద కూడా పన్నేసే గవర్నమెంట్ 5 సంవత్సరాలు అందరూ కూడా అనుభవించాం మనందరూ కూడా. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్కి ఇచ్చింది కాబట్టి ఈరోజు ప్రశాంతంగా మీకు కూడా విలువ పెరిగింది ఈరోజు మీ అందరికి కూడా. అలాగే పొదుపు లక్ష్మి మహిళల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలామందికి ఒక జీవో కూడా ఇష్యూ చేశారు మొన్న. ఏమనంటే వాళ్ళని ఎవరిని తీయకూడదు, వాళ్ళని ఉంచండి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మీకు చెప్పేదంతా ఒకటే ఆయన, ఎందుకంటే గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి నుంచి మీకు ప్రాధాన్యత వచ్చిందంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యమే. అంతేగాని మిమ్మల్ని ప్రతి గవర్నమెంట్లో జనాలను ఎక్కించేదానికి లేకపోతే వేరే వేరే సొంత పార్టీ ఎలక్షన్ క్యాంపెయిన్ ఉపయోగించుకున్నారు తప్ప నిజంగా మీకు ఎవరు ఏం న్యాయం చేయలే. ఏదైనా చేశాడంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే అని చెప్పి గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాను మీకు. ఎందువల్లంటే పోయినసారి ఎలక్షన్స్లో చాలామంది అంటే మీకు ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా అవతల వాళ్ళకి వాళ్ళు పెట్టే భయాలకి భయపడిపోయి మీరు చేశారు. మేము గతంలో ఎమ్మెల్యేగా ఉన్నాను నేను, మా వాళ్ళంతా కౌన్సిలర్లు ఉన్నారు. ఎప్పుడైనా మీరు ఇబ్బంది పెట్టి మాకు ప్రచారం చేయండి మీరు అడిగా మిమ్మల్ని ఎవరన్నా చెప్పండి, ఒక్కరిని అడిగే పరిస్థితి లేదు. మీ ఓటు అనేది మీ ఇష్టం, మీకు ఎవరు మీ మనసులో ఉంటే వాళ్ళకి వేస్తారు. కానీ పోయినసారి ఆ పరిస్థితి చేయలే, అంతా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి భయపించి తీసేస్తామని చెప్పి గందరగోళం చేసి మీ అందరి దగ్గర ఆల్మోస్ట్ ఆల్ అంటే ఓట్లయితే మాకేసారు, ఇబ్బంది లేదు, కానీ అట్లా భయపించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఈ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడంతకాలం అలాంటి చేయరమ్మా. ఎందుకంటే మహిళలు అంటే ఆయనకి ప్రాణం. ఈరోజు పెట్టినటువంటి అన్ని కార్యక్రమాలు మహిళలకే, అంతే కదమ్మా. ఈరోజు తల్లికి వందనం, తల్లుల ఖాతాలో డబ్బులు పడుతున్నాయి, మీ ఖాతాలోనే పడుతున్నాయి. ఈరోజు ఉచిత బస్సు మీదే, అంతే కదా, వేరేది కాదు కదా తల్లి. కాబట్టి గ్యాస్ సంవత్సరానికి 3 సిలిండర్ల సంబంధించిన డబ్బులు అన్నీ మీకే. ఎందువల్లంటే ఈరోజు మహిళలు అంటే తెలుగుదేశం పార్టీకి అన్న నందమూరి తారక రామారావు ఉన్నప్పటి నుంచి కూడా మహిళలు అంటే ప్రాణం. అట్లాగే చంద్రబాబు నాయుడు ఓడిపోతా ఓడిపోతా కూడా మీ అందరూ కూడా 10,000 పసుపు కుంకుమ వేశారు. కానీ మీకు గుర్తురాలా, ఎమ్మెల్యే దండం పెడతా పోతుంటే సునీల్ కుమార్ నవ్వుతూ ఉండారు, బాబా వేస్తారేమో ఓట్లు అనుకున్నా, మొత్తం అగేన్స్ట్ వేశారు. ఎందుకు వేసారు అర్థం కాదు. కానీ ఆ పొరపాటు మళ్ళీ చేయొద్దు. ఎందువల్లంటే ఈరోజు అనవసరంగా 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, వెనుకబడిపోయింది, మన బిడ్డల భవిష్యత్తు ప్రశ్నార్థకమైంది. అదే ఈసారి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ప్లస్ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు గెలవకపోతే మన పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉండే పరిస్థితి, మన బిడ్డలకు భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా ఉండే పరిస్థితి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చారు కాబట్టి రాజధాని ఉంది మనకి. రాజధాని లేదు, ఇంతకుముందు దిక్కుమొక్కు లేదు. 3 రాజధానులు అంటారు, 4 రాజధానులు అంటారు. అన్యాయం చేసిన పర్సెంట్లు కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి మీరు ఆలోచించండి. ఎందువల్లంటే మహిళలు అనుకుంటే ఏదన్నా చేయగలుగుతారు, మీరు అనుకుంటే చాలు, ఇంకేం వేరే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు మీకు అనుకూలమైనటువంటి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్. కాబట్టి మీరు కూడా వేరే వాళ్ళకు కూడా పక్కన వాళ్ళకు కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అమ్మా, ఏ గవర్నమెంట్ మేము చెప్తున్నాం, పార్టీ పరంగా చెప్పలేం మీకు, ఏ గవర్నమెంట్లో మీకు మేలు జరుగుతుందో ఆ గవర్నమెంట్ని మీరు ఆశీర్వదించమని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి అర్థం చేసుకోండి, ఆలోచించండి, మళ్ళీ మళ్ళీ పొరపాటు చేయొద్దని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఈరోజు మా మున్సిపల్ కమిషనర్ గారు వచ్చిన తర్వాత స్టాఫ్ లేకపోయినా కానీ గూడూరులో ఈ యొక్క పంచాయతీలు చెన్నూరు, దీపాలయం, అలాగే చిలకూరు, ఇటువంటి అన్ని పెద్ద పెద్ద పంచాయతీలు గూడూరు మున్సిపాలిటీ కలిపినా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా సవ్యంగా చేస్తున్నటువంటి మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంత ఓపిక గల కమిషనరు నేను కూడా మున్సిపల్ చైర్మన్ చేశా, మళ్ళీ ఎమ్మెల్యేగా చేస్తే అటువంటి ఆయన నేను చూడలే. అందరూ ఏదో ఆశించి చేసేవాళ్ళు తప్ప మా కమిషనర్ గారి లాగా ఒక పట్టుదలతో చెయ్యాలా, ఉన్నంత వరకు ప్రజలకు చేయాలనేటువంటి మంచి మనసు ఉన్నటువంటి కమిషన్ నేను చూడలే. ఆయన నాయకత్వంలో ఈరోజు నేను కూడా మున్సిపాలిటీని కూడా నేను కూడా వదిలి చేశా. ఎందుకంటే ఆయన ఉన్నాడు, ఆయన చేస్తాడనే నమ్మకం ఆయన పైన ఉంది. అలాగే స్టాఫ్ కూడా ఆయనకి సహకరించి ఈ యొక్క కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నా. ఈ 15 రోజులు నిన్నే మా పూర్ణ శ్రీను చెప్పాడు, వాళ్ళ పార్కులో కూడా బ్రహ్మాండం క్లీనింగ్ మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు ఆధ్వర్యంలో, మా వెంకటయ్య ఆధ్వర్యంలో కూడా జరిగిందని చెప్పి చెప్తున్నారు. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేస్తే ఒక లుక్, ఊరికే గవర్నమెంట్ కార్యక్రమం కాబట్టి ఊరికే వచ్చి పాల్గొని ఫోటోలు తీసుకుని పోకుండా, రోజు జెడ్పీ హై స్కూల్కి వచ్చాము, ఇక్కడ ఏమైంది, నిన్న వచ్చారా, అందరూ మహిళలు వచ్చారు, ఎమ్మెల్యే వచ్చాడు, కమిషనర్ వచ్చాడు, మున్సిపల్ సిబ్బంది వచ్చింది, ఏం చేశారనేది ఎవరినో చూస్తారో వాళ్ళు వచ్చారు కాబట్టి కార్యక్రమం జరిగిందని చెప్పి అనుకోవాలి. అట్లా లేకుండా ఊరికే వచ్చేసి ఇప్పుడు మేము చిమ్మినట్టు పైకి చిమ్మేసి ఎన్డీఏ గవర్నమెంట్కి ఉండాలని చెప్పి కోరుకుంటూ మా కమిషనర్ గారు ఇంకా కూడా ఈ యొక్క మున్సిపాలిటీని శుభ్రం చేసి ఒక మంచి మున్సిపాలిటీగా ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో గూడూరు మున్సిపాలిటీ ఒక మంచి మున్సిపాలిటీగా చేస్తారని నమ్మకం ఉంది. ఎందుకంటే మా కమిషనర్ గారికి కలెక్టర్ దగ్గర కానీ సబ్ కలెక్టర్ గారి దగ్గర కానీ మంచి పేరు ఉంది, మంచి కమిషనర్ అని చెప్పి. కాబట్టి ఆయనకి ఈ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది కోఆపరేట్ చేస్తే ఇంకా కూడా మంచి పేరు వస్తుందని చెప్పి నేను తెలియజేస్తూ మరొకసారి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా కమిషనర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా మహిళలకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈరోజు మన దేశ ప్రధాని మొన్న యుద్ధంలో అవతల వాళ్ళని గడగడలాడించినటువంటి మన నాయకుడు, మన దేశానికి రక్ష, మన మోడీ గారి 75వ పుట్టినరోజు జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా మోడీ గారికి అందరూ కూడా చప్పట్లతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మా మోడీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బొకే ఆయనకి అందినా అందకపోయినా ప్రజల గూడూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా మోడీ గారికి ప్రత్యేకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నా అని చెప్పి తెలియజేస్తున్నా.
వెనక్కి
Thank you.
ఒక్క నిమిషం పనులు.
ముందు
ఆ
ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఈ సంవత్సరం కాన్సెప్టు స్వచ్ఛతోత్సవ్ అంటే స్వచ్ఛతే హి సేవ 2025. ఈ యొక్క స్వచ్ఛత హి సేవ అనే కార్యక్రమాలు 2017 నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరము ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలానే ఈ సంవత్సరం స్వచ్ఛతోత్సవ పేరుతోటి స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ఈరోజు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీ వరకు పూర్తి స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమము మొత్తం 4 టార్గెట్ యూనిట్లుగా చేయటం జరుగుతుంది. ఎక్కడైతే చెత్తని వేసి నిర్లక్ష్యంగా వదిలేస్తారో అట్లాంటి ప్రదేశాలన్నింటినీ గుర్తించి వాటిని శుభ్రం చేయటం ఈ 2వ తేదీ లోపల చేయాల్సినటువంటి అంశాలు. అలానే బహిరంగ ప్రదేశాలు, తర్వాత ఏదైనా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్, తర్వాత ప్లే గ్రౌండ్స్, పార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో క్లీన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. అలానే పారిశుద్ధ్య కార్మికులకి ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేసి వాళ్ళ హెల్త్ మీద వాళ్ళకి హెల్త్ మీద అవగాహన కల్పించాల్సి ఉంటుంది. అలానే ప్లాంటేషన్ కార్యక్రమం ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యేస్ని, గౌరవ ప్రజాప్రతినిధులు అందరినీ ఇన్వాల్వ్ చేసి ఈరోజు 25వ తేదీ, రాబోయే 25వ తేదీ పెద్ద సంఖ్యలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు, గౌరవ శాసనసభ్యులు శ్రీ డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరినీ ఉత్సాహపరచడం జరిగింది. అలానే ప్రజాప్రతినిధులందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలానే స్వయం సహాయక మహిళా సభ్యులు, తర్వాత పాత్రికేయులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరిగింది. అలానే పారిశుద్ధ్య సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క కార్యక్రమం పొద్దున్న నుంచి ప్రారంభించి ఈ యొక్క స్కూల్ ప్రిమిసెస్ని ఇప్పటికే దాదాపు 50% క్లీన్ చేశారు. ఇక రాబోయే కొద్ది సమయంలో మొత్తం కూడా క్లీన్ చేసేసి ఈరోజు ఈ యొక్క యూనిట్ని పూర్తి స్థాయిలో మనం చేసుకోవటం జరుగుతుంది. అలానే ఎప్పటికీ కూడా ఆ గౌరవ శాసనసభ్యులు గారు మనకి ఆ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారి యొక్క ముఖ్య సూచనలు ఏంటంటే ఫస్ట్ శానిటేషన్ ఒకటి, లైటింగ్ ఒకటి, వాటర్ సప్లై ఒకటి జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి ముఖ్య అంశాలని వారు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సిబ్బందిని తోటి మనకి ఉన్నటువంటి 34 వార్డుల్లో మనకి ఏ అయితే పోటుపాలెము, చిల్లకూరు, చెన్నూరు, నెలటూరు, దివిపాలెం ఉన్నాయో వాటిల్లో కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ఉన్న సిబ్బందితోటి పారిశుద్ధ్యం ఉన్నత వరకు మనం చేయటం జరుగుతుంది. ఇంకా కూడా పూర్తి స్థాయిలో మెరుగుపరిచి ఇప్పుడు ఏదైతే మనకి ఈ టార్గెట్స్ ఇచ్చారో ఏదైతే ఎక్కడైతే అంటే చెత్త వేసి నిర్లక్ష్యం అంటే ప్రతిరోజు చెత్త పడే ప్రదేశాలు 71 ఉన్నాయి. అవి ప్రతిరోజు క్లీన్ చేస్తున్నాం. ఇవి కాకుండా కొన్ని ఏంటంటే ఇళ్ల మధ్యలో వేస్తారు. ఒకటి ఒక వారం రోజులు, నెల రోజులు, ఆ నెల రోజుల పైన తీయకుండా అలానే ఉంటాయి. అట్లాంటివన్నీ గుర్తించడం జరిగింది. వాటిని కూడా క్లీన్ చేసి 2వ తేదీ లోపల పూర్తి స్థాయిలో పట్టణాన్ని పూర్తి పారిశుద్ధ్యంతో ఉంచాలని చెప్పనే లక్ష్యంతో ఉన్నాం. అయితే శానిటేషన్ అనేది 100% చేయలేం కాబట్టి ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని శుభ్రం చేయటం ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమాలు పారిశుద్ధ్యం మీద నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కాన్సెప్ట్ మంచి కాన్సెప్ట్ తోటి ముందుకు రావటం జరిగింది. ఇది ఈ రోజు నుంచి 2వ తేదీ వరకు ఈ యొక్క కార్యక్రమం నిరంతరంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతిరోజు ఒక వార్డులో ఇక్కడ శానిటరీ సెక్రటరీలు కూడా అందరూ రావటం జరిగింది. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే మీ మీ సచివాలయ పరిధిలో, మీ వార్డుల్లో మీ గౌరవ ప్రజాప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేసుకొని ఒక ఏరియా క్లీనింగ్ టేకప్ చేయాలని చెప్పని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలానే ఏ అయితే మనం సిటీయూలు ఐడెంటిఫై చేస్తున్నామో రోజు ఒక కార్యక్రమం మనము ఏర్పాటు చేసుకొని దాన్ని మనం క్లీన్ చేసి మనం గవర్నమెంట్కి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలానే రేపు రాబోయే 25వ తేదీ పెద్ద పార్కులు పెట్టుకుందాం అనుకుంటున్నాం సార్. తమ అనుమతితోటి. అంటే మన టిడ్కోలో 2 పార్కులు పెద్ద పార్కులు ఉన్నాయి సార్, చాలా ఇదిగా ఉన్నాయి. వాటిలో పెట్టుకుంటే అక్కడ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసేసి మనం బాగు చేద్దాం. 25వ తేదీ అందరిని కూడా అక్కడికి ఇన్వైట్ చేసి ఆడి పెట్టుకుందాం సార్. పెద్ద పార్కులు బాగుంటాయి కూడా, మనకి బాగుంటాయి, ఇన్వాల్వ్ కూడా అవుతున్నారు. ఇంకా కూడా ఐడెంటిఫై చేస్తాము. మన తమరు డైరెక్ట్ చేసిన దాన్ని బట్టి మన టౌన్లో కూడా పెట్టుకొని మనం చేసుకుందాం. ఇది ఈరోజు కార్యక్రమాలు. మరి ఈ కార్యక్రమాన్ని ఒక సారు ప్రారంభించడం జరిగింది, మనం కొనసాగించుకుంటాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
భాగంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా చేసిన ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మన గూడూరులో ఎమ్మెల్యే గారి సూచనల మేరకు ఎక్కడెక్కడ చెత్త వేస్తారో మన కమిషనర్ గారు కూడా రోజు సాయంకాలం పూట ట్రాక్టర్లు పంపించి అంగళంలో చెత్తను కూడా కలెక్షన్ చేస్తున్నారు. చాలా శుద్ధంగా మన కమిషనర్ గారు కూడా ఇక్కడ గూడూరు చేస్తున్నారు. అదేవిధంగా ఈ కమిషనర్ గారు చెప్పినట్టు ఈ 25వ తేదీ మన పార్కుల్లో పెద్ద పార్కులు చూసి ఆ పార్కుల్లో కూడా ఈ కార్యక్రమం చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు జరుగుతున్న స్వచ్ఛ హీ సేవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పెద్దలు ఎప్పుడో చెప్పారు, ఆరోగ్యమే మహాభాగ్యం అని. ఆరోగ్యంగా ఉండాలంటే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలి. పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలంటే ఎప్పుడు కూడా అధికారుల మీదే ఆధారపడకుండా దీంట్లో ప్రజలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా స్వచ్ఛంద సేవా సంస్థలు ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పాల్గొని దీన్ని శుభ్రంగా పెట్టాలనే ఒక ఆలోచనతో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర పేరు మీద ఈ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు గూడూరు పురపాలక సంఘ పరిధిలో ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో జెడ్పీ బాయ్స్ హై స్కూల్ చాలా పెద్ద కాంపౌండ్ ఉంది, పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ కొంత అపరిశుభ్రంగా ఉంటే దాన్ని క్లీన్ చేసేదానికి కమిషనర్ గారి ప్లేస్ని ఐడెంటిఫై చేసి ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని క్లీన్ చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా మనం ఆరోగ్యంగా ఉండాలంటే అక్కడ దోమ ఉండకూడదు, అక్కడ చెత్త చెదారం పేరుకోకూడదు, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ శుభ్రంగా ఉండాలి. కాబట్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏ అయితే ఈ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమాన్ని తీసుకున్నాయో దీన్ని అందరం కూడా మన హక్కులు ఏ విధంగా అయితే డిమాండ్ చేస్తూ హక్కుల సాధన కోసం ముందుకు పోతామో అదేవిధంగా మన బాధ్యతలు కూడా గుర్తించి మనం ఈ కార్యక్రమాల్లో పాల్గొని రోడ్లు, అదేవిధంగా మన పరిసర ప్రాంతాలు కూడా శుభ్రంగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా మహిళలు తమ ఇంట్లో నుంచి చెత్త తీసుకొచ్చి ఎవరైతే మన పుష్ కార్ట్స్తో మన పారిశుద్ధ కార్మికులు వస్తారో వాళ్ళకి ఆ చెత్తను అందించాల్సిన బాధ్యత ఉంది. ప్రభుత్వాలు ఎప్పటి నుంచో తడి చెత్త, పొడి చెత్త సపరేట్గా ఇచ్చి మాకు పురపాలక సంఘానికి సహకరించండి అని మనోళ్ళు ఎప్పటి నుంచో చెప్తున్నప్పుడు కూడా మనోళ్ళు చాలామంది తీసుకొచ్చి ఈరోజు కూడా అనేక దగ్గరలో ఆ చెత్త పాయింట్లు పెట్టుకొని ఆ పాయింట్లు తీసుకొచ్చేసే పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉంది. అందరూ కూడా మీ బాధ్యతలు మీరు గుర్తుంచుకొని ఈ చెత్తనంతా కూడా మీ ఇళ్లలో తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేసి పెట్టుకొని ఎప్పుడైతే పురపాలక సంఘానికి సంబంధించిన పారిశుద్ధ కార్మికులు వస్తారో వారికి వాటిని అందించి పురపాలక సంఘ నీట్నెస్కి, అదేవిధంగా మీ యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకున్నానికి తోడ్పాటు ఇవ్వాలని చెప్పని కోరుకుంటూ హక్కులతోటే బాధ్యతలు కూడా మీరు గుర్తెరగాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పారిశుద్ధ్యం మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్న దానికి ఇదే ఒక నిదర్శనం చెప్పొచ్చు. ఈరోజు గూడూరు పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హై స్కూల్ ఎంతో అతి పురాతనమైన స్కూల్ ఇది, అందరూ చదివిన స్కూల్ ఇది. ఈ స్కూల్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ప్రారంభించడానికి చేసినటువంటి మా నాయకులు, మా ప్రియతమ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించే విధంగా జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం పాల్గొన్నటువంటి మహిళలందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా స్వచ్ఛతా హీ సేవ అంటే ముందు సమాజ బాధ్యత, తర్వాత పౌర బాధ్యత వహించాలి. పురపాలక సంఘం ఎంతవరకు బాధ్యత ఉంటుందో మనం కూడా పౌరులుగా దానిలో బాధ్యత వహించాలి. ఇప్పుడు మనం చెప్పారు, మన వాళ్ళు చెంచురామయ్య చెప్పారు, మన శ్రీనాన్ని చెప్పారు. ఎందుకంటే సమాజంలో మన మీద ఒక చెత్త అనేది మన ఇంట్లో వచ్చిన తర్వాత ఏదైనా మన బాధ్యత లేకుండా రోడ్ల మీద పారేయడం, పక్కన దారిలో పారేయడం చేస్తుంటే సమాజం శుద్ధంగా కాదు. ఎందుకంటే మనం ఎంత క్లీన్గా పెట్టుకుంటే, మన పరిశుభ్రాలు ఎంత శుద్ధంగా ఉంటే మనకు రోగాలు నివారించుకోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని బాధ్యతగా తీసుకొని ఈ వారోత్సవాలు అంటే అక్టోబర్ 2వ తేదీ వరకు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొని ఇక్కడ మహిళలు కావచ్చు, సచివాలయ సిబ్బంది కూడా ఆయా వార్డులో కూడా దీని మీద ఒక అవగాహన కల్పించే దిశగా పాల్పడితే మనం ముందుగా మన సమాజంతో పాటు రాష్ట్రం కూడా ఎంతో ఆరోగ్యంగా ఆహ్లాదంగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యంగా పారిశుద్ధ్యం, పరిసరాల శుభ్రత, అలాగే చెట్ల పెంపకం, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకి ఎంత అవసరమో ప్రజలకి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరిచి ప్రజలకి పూర్తి ఆరోగ్యాన్ని అందించే దిశగా ఈ స్వచ్ఛతా హీ సేవ 2025 ఈ సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అలాగే చంద్రబాబు నాయుడు మెదడులో మెదిలిన ఆలోచన ప్రకారం ఇది జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రభుత్వాలకి ఎంత బాధ్యత ఉంటుందో ప్రజలు కూడా అంతే బాధ్యతగా మన ఇంటిని మనం ఏ విధంగా శుభ్రపరచుకుంటామో మన వీధిని శుభ్రపరచుకోవాలి. వీధిని శుభ్రపరచుకుంటే మన ఊరు బాగుపడుద్ది, మన ఊరు బాగుపడితే మన దేశం కూడా బాగుపడుద్ది. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని గుర్తెరిగి ఆరోగ్యకరమైన సమాజాన్ని ఏర్పరచుకోవాలా. భారతదేశం పూర్తి ఆరోగ్యకరంగా ఉండాలంటే పౌరులందరూ తమ బాధ్యతగా తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకొని చెట్ల పెంపకానికి సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తాను.